దేవస్థానంలో దయ్యము పనులు అని అర్చక స్వామి వారిని కూడా కించపరుస్తూ జరిగినటువంటి సంఘటన నాకు బాధ కలిగి లైవ్లో నేను చూద్దామని ఈరోజు నేను వచ్చిన. సీసీ కెమెరాలు కూడా ఉన్నాయి. సీసీ కెమెరాలలో ఛాలెంజ్ జరుగుతున్నాం
అది అది ఓపెన్ చేయొచ్చు కదా తప్పు.
అదే కదా. ఇప్పుడు అక్కడ సీసీ కెమెరాలు ఉన్నాయి చూడండి. అలాగే ధర్మకర్త గారు ఉన్నారు. ఈ దేవస్థానానికి అనువంశిక ధర్మకర్త ఉన్నారు. అనువంశ ధర్మకర్తతో ఈ దయ్యము పనులు జరుగుతున్నాయని మీరు స్టేట్మెంట్ ఇప్పియండి. ఈవోకు కానీ ఈనాడు పేపర్కి కానీ మేము సూటిగా అడుగుతున్నటువంటి ప్రశ్న, ఏ హిందూ నాయకులను రాండి చూసుకుందాం. ధర్మకర్తతో ఈవో గారితో ఇక్కడ లైవ్ చూపించండి, మేమే కొడతాం. ఎవరు చేశాడో అసంఘిక కార్యకలాపాలు మేమే కొడతాం. స్థానికులు మేము ఉన్నాం, నేను వచ్చా, నేనే నిలదీస్తా కాలర్ పట్టుకొని ఎవరైనా సరే.
అది ఆరోపణలు జరిగినట్టే కదా.
అలా కాకోకుండా ఇక్కడ సీసీ కెమెరాలు ఉన్నాయి. సీసీ కెమెరాలు ఉన్నా కూడా ఇక్కడ ఎవరు చేస్తారండి చెప్పండి? అంటే ఎవరికి వచ్చింది పని పట్టుకొని? మేము ఆల్రెడీ కంప్లైంట్ చేసినాము, అయ్యా విపరీతమైనటువంటి విష ప్రచారం దేవస్థానం పైన జరుగుతుంది, వాటిపైన ఖండనివ్వండి, లేదంటే వాళ్ళని ఖండించండి, లేదంటే కంట్రోల్ చేయండి అని కూడా దేవాదాయ ధర్మాదాయక అసిస్టెంట్ కమిషనర్ గారికి కంప్లైంట్ పెట్టినా కూడా ఇప్పటి వరకు స్పందన లేదు.
నిన్న అమ్మాయి కాడికి పోయి స్నానం చేసి అన్ని చేసి మళ్ళా
ఇంకెందుకనండి ఈరోజు మనం వాచ్మెన్ అడిగి చూసాము, ఇక్కడ సీసీ కెమెరాలు ఉన్నాయి, ఈవో ఉన్నాడు, వాళ్ళు వాళ్ళందరూ తిరుగుతూనే ఉంటారు, ఇదే దారిలో తిరుగుతూనే ఉంటారు. వాళ్ళు ఎవ్వరికీ కనపడినటువంటి వీళ్ళకి ఎట్లా కన మాకు వచ్చి చూపియండి, చూపియండి సార్.
మనమే చూస్తాంలే ఇప్పుడు
లేదు వాళ్ళు లో చూస్తున్న అక్కడ ఆరేస్తారని చెప్పినారు. ఇది వెనకదారి, అవునా?
ఆ వల్ల లైఫ్ ఏముంది,
ఇది వెనకదారి కాదు స్వామి, దొడ్డిదారే కదా ఇది.
వాళ్ళు
నువ్వు భక్తులు ముఖద్వారం నుంచి రావాలయ్యా, ముఖద్వారం నుంచి రావాలి. గుడి వెనకల వాళ్ళు స్వామి వాళ్ళు అక్కడ ఉంటారు, ఆ సత్రంలో ఉంటారు.
తెలికైతే ఈ సమయం నేను పదకొండు వరకు చూస్తున్నా,
నువ్వు గుడి వెనకల నుంచి రా, గుడి వెనకల నుంచి పోయి ఇదే ముఖద్వారం నువ్వు తప్పు ద్వారా పట్టించేసి ప్రజలని మేము కంప్లైంట్ పెట్టాం, అయ్యా దొడ్డిదార రావకుండా స్వామి, ఆ ముఖద్వారం నుంచి రాండి, రాజమార్గం నుంచి రాండి అని కూడా మేము అడిగినాం.
లోపలికి పోతా.
ఎస్ డిప్యూటీ కమిషనర్ గారు కూడా ఇచ్చినారు, అయ్యా ముఖద్వారం నుంచి వచ్చేదానికి యువ గారికి ఏర్పాటు చేయమని చెప్పినాడు. యువ ఫెయిల్యూర్, EndomentFailure. ఏం చేద్దాం? ఈరోజు దేవస్థానం అంత దేవస్థానం పవిత్రం దిగజారు సారా. ఎవరండి అసలు ఏం జరుగుతుంది పుష్పగిరిలో? ఒక కమిటీ వేయండి, పుష్పగిరి దేవస్థానం ఏం జరుగుతుందని కమిటీ వేయండి.
ఎందుకురా డెవలప్మెంట్ కానీ వీళ్ళ వల్లనే ప్లస్ పాయింట్.
దిగజారు సారా, ఇంత పగ ఎందుకు? ఇది వెనకదారి అండి. ఇప్పుడు మీరు చూస్తున్న వెనకదారి, అక్కడ సత్రం ఉంది, సత్రం కడికలు ఇప్పించినారు. వాళ్ళు బిక్కుబుక్కని గాలి ఉండదు, ఏముండదు. ఎట్లుంటారు అక్కడ? గట్టి గెస్ట్ హౌస్ గెస్ట్ అర్చక స్వామి వారికి ఇదంతా స్థలమే కదా గవర్నమెంట్ అండి, పెట్టండి ఎండోమెంట్ వాళ్ళు.
వాళ్ళు వాళ్ళ వాళ్ళ పనులు వాళ్ళు పట్టించుకుంటారా? వాళ్ళ ఇప్పుడు వాళ్ళ.